इधर देखो।
एक फोटो।
अच्छा है, अच्छा देखो इधर दोनों। जय हिंद बोलो।
जय हिंद।
इधर देख हम किधर की देखती।
जय हिंद। जय हिंद।
हाँ।
ఒక్కటైన కేతనం తరతరాల చరిత గల తల్లి నూతనది ఒంటిగడ్డ రుద్రమది వీరగట్ట దండన దండలు పూల జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళా మంజీరాలు జానపద.
नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद।
మళ్ళీ
नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे जय हिंद जय हिंद जय हिंद।
Very nice. And one more rhyme కదా, bits of paper rhyme.
Bits of paper, bits of paper, lying on the floor, lying on the floor. Make some place and tidy, make some place and tidy. Pick them up, pick them up, throw in the dustbin, throw in the dustbin.
Nice, clap hands.
Guru Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
Next
కలసి మెలసి తిరుగుదాం, కలసి మెలసి పెరుగుదాం, కలసి మెలసి కలిమి చెలిమి బలము గుణము పెంచుదాం, కలసి మెలసి తిరుగుదాం, కలసి మెలసి పెరుగుదాం, కలసి మెలసి పెరుగుదాం, కలసి మెలసి తెలుసుకున్న తెలివిని వెలిగించుదాం, కలసి మెలసి చెలిమి తోడ తెలివిగా జీవించుదాం, కలసి మెలసి తిరుగుదాం, కలసి మెలసి పెరుగుదాం. శాంతి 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 అనుచు శాంతి పూజ చేయుదాం, ఓం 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 అనుచు ఓంకారము పాడుదాం, కలసి మెలసి తిరుగుదాం, కలసి మెలసి పెరుగుదాం. అచ్చా హిందూ సీతా హమారా హమారా సారే జహాं से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी, ए गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का, पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का। ओ संतरी हमारा ओ पासबा हमारा हमारा ओ संतरी हमारा ओ पासबा हमारा हमारा सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। శుభోదయం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకి మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరున మనము డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలను మన పాఠశాలలో జరుపుకుంటున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచన కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ప్రపంచంలోనే మనది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. మనం కూడా భావి భారత పౌరులుగా ఎదగాలని మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. జై హింద్, వందే మాతరం.
గట్టిగా.
Good morning to all respected principal, teachers and all my dear friends. Today we are celebrating the seventy-sixth Republic Day celebrations in our school. Our con- constitution come into force on twenty-sixth January nineteen fifty. Dear Doctor Ambedkar was the chairman for this drafting committee. We should respect our flag and become the good citizens of our country. Jai Hind. Thank you. ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा।
Very nice. R Deeksha, fifth class. Please come here, Deeksha.
First ఒక నాలుగు మాటలు చెప్తాను మీకు.
Yes ma'am. అమ్మ విద్య, మీరు కూర్చోండి అందరూ. ఎవరి వాళ్ళే రావాలి.
ఈ అమ్మాయి, చిన్న అమ్మాయిని ఒక్క క్లాస్ చెప్పి సంక్రాంతి గురించి డ్రాయింగ్ వేయమంటే ఒక్క అమ్మాయి వేసి, మీకు అందరికి కూడా డ్రాయింగ్ వచ్చు, అందరు వేయాలి. Class class class.
Come on,
Congratulation.
Now Rangoli competition second prize goes to Upaksha of fourth class.
Rangoli competition
Rangoli competition second prize Upaksha.
first prize ఎవరు మరి? రంగోలీ
First prize దీక్షనే sir personal గా తీసుకొచ్చి మ్యామ్ మేడం సార్ పర్సనల్ గా తీసుకొచ్చి ఇస్తానన్నారు.
అయితే ఇంకొకటి తీసుకురా. సెకండ్ ప్రైజ్ చెప్పండి చెప్పండి.
పిల్లలు తీసుకొచ్చిన. Second prize Upaksha rangoli competition.
Claps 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 claps. Congratulation, thank you.
అమ్మ వినండి, రంగోలీ కాంపిటీషన్ మనం సంక్రాంతికి ముందు హాలిడేస్ కి బిఫోర్ కండక్ట్ చేసాం కదా, అందులో ఫస్ట్ ప్రైజ్ దీక్ష.
అందరూ రంగోలీ వేయడం నేర్చుకోవాలి మీరు అందరు.
క్లాప్ చేయండి గట్టిగా. సెకండ్ ప్రైజ్ ఉపాక్ష తీసుకోండి. నెక్స్ట్ నాన్న,
చప్పట్లు కొట్టినకి రాదా అమ్మ? కొట్టినకి రాదా? ఏడు దిక్కులు చూస్తున్నావు?
నెక్స్ట్ కాన్సన్ట్రేషన్ గేమ్ లో బాయ్స్ కి ఆ రోజు మేడం కండక్ట్ చేశారు.
నాకు కూడా రావాలని నేను
అందులో బాయ్స్
కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత ఎప్పుడైతే ఉంటుందో చదువులో
అనుకోవాలా.
నంబర్ గేమ్ మనం కాన్సన్ట్రేషన్.
వాళ్ళు ఫస్ట్ క్లాస్ వస్తుంది.
రాము ఫస్ట్ ప్రైజ్.
అందుకే కాన్సన్ట్రేషన్ ఆడి ఆ ఆటలు ఎప్పుడు ఆడిపించమని చెప్పండి మీ టీచర్లు చెప్పండి.
మా మిగతా వాళ్ళు కూర్చోవాలి, వెళ్ళి అందరు కూర్చో.
ఎవరు రాము నీవేనా?
రాము ఫోర్త్ క్లాస్, దీక్ష నువ్వు వెళ్ళి కూర్చో.
చూడండి, Ramu Fourth class కానీ కాన్సన్ట్రేషన్ బాగుంది.
Ramu fourth class first prize.
తీసుకుంది.
Come on, clap hands. Second prize goes to boy Satvik of third.
దేవుడనగా వేరు దేశమందున లేడు, దేవుడుండు తనదు దేహమంది, పాపమనగా పరదేశమునని తాను చేయు పనులే తగిలి ఉండు. ప్రణామ్స్. భారతమాతకు నా ప్రణామం చెప్తూ టీచర్స్ అందరికీ నా నమస్కారము, పిల్లలందరికీ కూడా సాయిరామ్. ఇదంతా చేయించేది మా బాబా గారు, సత్యసాయి బాబా గారు. సత్యసాయి ఆర్గనైజేషన్ తరఫు నుంచి వచ్చా నేను. నేను చాలా హడావుడిగా వచ్చాను, తొందరగా రాలేదని చెప్పాను ఎయిట్ ఓ క్లాక్, కానీ ఇంత లేట్ అవుతుందంటే నేను స్కార్ఫ్ కూడా మర్చిపోయాను. అది మన గుర్తు. సో సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళు మనము అందరికీ ప్రోత్సహిస్తారు. నేనే కాదు, మీరందరూ కూడా అందులో భాగస్వాములు కావాలి. చూడండి, గాంధీజీ కానీ అంబేద్కర్ కానీ ఎంత కష్టపడి మన దేశానికి స్వాతంత్రం తెప్పించారు చెప్పండి. మన దేశానికి ఎంత కష్టపడ్డాం మనము, ప్రజలంతా తిండి లేక ఏం లేక బ్రిటిష్ పరిపాలన ఎంత కష్టపడ్డారు. గాంధీజీ ఫస్ట్ క్లాస్ ట్రైన్లో ఆ ఒక కంపార్ట్మెంట్లో కూర్చొని పోతుంటే ఆయనకు తోసేశారు, నువ్వు కూర్చోడానికి వీల్లేదు, నువ్వు నల్లవారు, తెల్లవారే కూర్చోవాలి ఇక్కడ అన్నారు. ఎక్కడ? ఆఫ్రికా జోహన్స్బర్గ్ స్టేషన్ మీద తోసేశారు. అప్పుడే అనుకున్నాడు, నా దేశాన్ని నా నీ దేశంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నా అన్నారు అక్కడ ప్రైమ్ మినిస్టర్. తర్వాత తాను అంత చదువుకు వచ్చిన, లండన్కి వెళ్ళి చదువుకొచ్చిన అంత చదువు అంత మానేసి దేశానికి సేవ చేస్తూ ఉన్నాడు. తెలిసిందా పిల్లలు? గాంధీజీ, మీరు కూడా అలాంటి పౌరులు కావాలా. చిన్నప్పుడు ఇవన్నీ మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనే మనము సత్యసాయి ఆర్గనైజర్ బాల వికాస్ అని పెట్టి చిన్న చిన్న పిల్లలకి ఇలాంటివన్నీ చెప్పుతూ మీకు ప్రోత్సహించగలుగుతూ మీరు ఇన్స్పైర్ అయిపోతేనే రేపు మీరు మంచి పౌరులుగా తయారై దేశాన్ని ఎంతో అభివృద్ధి మీరు చేయగలుగుతారు. అందుకనే ఇది తర్వాత గాంధీజీ వచ్చి వచ్చి ఇక్కడ ఎన్నో కష్టపడ్డారు. ఆయనకు ఆయుధాలు రెండే, సత్యం ఒకటి, ఇంకొకటి ఆగ్రహం, సత్యాగ్రహం చేయడం, ట్రుత్ అండ్ అహింస ఒకటి. ఇలాంటివి ఆయన ఆయుధాలు. ఇంకేం ఆయుధాలు? ప్రేమ ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ప్రేమ ఉన్నందుకే అందరు కూడా వచ్చి ఎన్నో సేవలు. మన వాడు ఈరోజు మీలాంటి పిల్లలు నేర్చుకున్న పిల్లలు పెద్దగా అయిపోయినారు, యూత్ లాగా ఉన్నారు, ఇలాగున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు తెలుసా? ఎన్ని టెంపుల్స్ దీపం లేదు, ఏం లేదు, పాడైపోతున్నాయి. ఆ టెంపుల్స్ అంతా క్లీన్ చేస్తున్నారు. అందుకే నాతో ఎవరు రాలేదు. సరే నేను చేస్తాను, మీరంతా యూత్ వాళ్ళు ఉన్నారు, అక్కడ క్లీనింగ్ చేసుకోండి, మేము చేయలేమని నేను ఇక్కడ వచ్చాను.
Karthik, calm down.
నాలుగు మాటలు మీకు మంచి విషయాలు మీకు చెప్తే మీరు కూడా పెద్ద ఎన్నో పనులు మీరు చెయ్యాలా. దాని గురించే ఇక్కడ బాల వికాస్ అని మేము చెప్తున్నాం అన్నమాట. ఇప్పుడు చెప్తుంటే పది సంవత్సరాల పైనే అయింది. ఎంతోమంది ఆ ఇంగ్లీష్ మీడియం నిన్న మీ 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 అక్కలు అందరు అక్కడ చేరారు.
Rishit, Harshit,
ఆ స్కూల్లో డెంటల్ మన మెడికల్ క్యాంప్ చేసుకున్నాం. మీకు కూడా మెడికల్ క్యాంప్ పెడతాం, అన్నీ పెడతాం. మీరు మంచి పౌరులుగా మనం ఏం నేర్చుకోవాలా?
hands fold చేసుకో.
సత్య, ధర్మ, శాంతి, ప్రేమ. పాపం అంబేద్కర్ లోపల కూర్చుని లేదు, క్లాస్ రూమ్లో బయట రావద్దు, నీడంటే పైనుంచి పోసేవాళ్ళు, బావికి వెళితే బావి నీళ్ళు తాగని ఎంత కష్టపడి ఆ రాజ్యాంగాన్ని ఆయన తీసుకొచ్చారు. ఆ రాజ్యాంగం వచ్చింది. ఇంకా మనకు ఎంతోమంది ఉపవాసంగా ఉంటున్నారు పిల్లలు. మంచిగా కావాలి, మీరందరూ కూడా బాగా కావాలి. అంటే ఏం చేయాలా? మనం మంచి కృషి చేయాలా, సేవ చేయాలి. ప్రేమ ఉంటేనే సేవ చేస్తాం, ప్రేమ లేకుంటే సేవ చేస్తారా? మాకు కూడా ఎంతో బాగలేదు. ఎందుకు వచ్చాను ఇక్కడ? ప్రేమ. స్వామి ఏమంటారు మీకు ఆ రోజు పాట పాడ పాడండి అందరు. Love is my form, love is my form, ప్రేమనే నా ఫాము అన్నారు. Truth is my bread, peace is my food. నా ఆహారం మీ ఆనందమే నాకు. అందరూ ఆనందంగా ఉండాలి, దేశస్తులందరూ బాగా ఉండాలి. అదే కోరికతోనే ఈ సంస్థ ఏర్పడింది, చేస్తున్నది.
Hands fold చేసుకో నేను.
అందుకే మీరందరూ మంచి పిల్లలు, అందరికీ సహాయం చేయండి.
శివ, ఫోల్డ్ your hands. అయిపోయింది.
Help ever, hurt never, love all serve. అందరికీ సేవ చేయాలి, అందరికీ ప్రేమ ఉంటే కదా సేవ చేస్తాం. సో ప్రేమ, సేవ. పక్షికి రెండు రెక్కలు ఉంటాయి చూడండి, రెండు రెక్కలు ఉంటేనే ఎగురుతుంది, లేకుంటే ఎదరగలు లేదు. సో ఒకటి ప్రేమ, ఒకటి సేవ, అది తెచ్చుకోండి. పెద్దగా అయినా ఎక్కడైనా. ఇప్పుడు కౌన్సిలర్ ఎంతెంతో మంది ఉన్నారు. మనం లండన్లో కూడా యూనిసెఫ్ అని ఉంది, వాళ్ళు కూడా త్యాగ భావన ఇలాంటివన్నీ పెంచాలని ఒకటి చేసుకున్నారు. వాళ్ళు ఆ ఒక్క యూనిట్ కూడా మన సత్యసాయి ఆర్గనైజేషన్ చేరింది. ఇప్పుడు అందరు కలిసి ఇప్పుడు చూడండి, అది అది వచ్చింది కదా మనకు కరోనా అని, ఎంత కష్టమైంది. ఆ కష్టంలో ఎంత సాయం చేసింది. ఇంటింటికి తీసుకుపోయి మీలాంటి పిల్లలే పెద్దగా అయినారు, కొంచెం పెద్దగా అయినారు, వాళ్ళు తీసుకుపోయి చపాతీలు కూడా అందించారు. ఎందుకంటే క్వారంటైన్లో ఉంటే తిండి ఎవరు పెట్టకూడదు, ముట్టుకోకూడదు. వాడు వీడి కాన్సన్ట్రేషన్ బాగా ఉంది, దాన్ని Congratulations.
Next concentration game girls. First prize goes to Rajeshwari of fifth class. మీరు కూర్చోవాలి, కూర్చో దీక్ష.
Rajeshwari, come on.
అస్సలు కూర్చోట్లేదు. రాజేశ్వరి ఆఫ్ ఫిఫ్త్ క్లాస్ పైకి ఎక్కండి.
ఈ అమ్మాయినా College Rajeshwari.
Yes ma'am. Come on, clap hands.
అలాగే కాన్సన్ట్రేషన్ చదువు మీద కూడా పెట్టుకొని మంచిగా చదువుకో.
Second prize goes to Upaksha of fourth class. Come on.
Fourth class ఉన్నావు, తెలుగు మీడియం అయినా కూడా మంచి
Fast fast.
ఏ చప్పట్లు కొట్టండి రే.
చదువుకొని మళ్ళీ మీ ఇంటికి వెళ్ళొచ్చు. Fourth class.
అమ్మా నెక్స్ట్ నానా best students of the year. మన స్కూల్ మొత్తంలో first, second, third, fourth, fifth classes లో బెస్ట్ స్టూడెంట్, రెగ్యులర్ చదువు, marks, discipline, calm and quiet గా, perfect girl Afseen of first class. Clap hands.
हाँ,
ఫస్ట్ క్లాసా అమ్మాయి?
Yes yes.
అందరి అమ్మాయిలాగా ఉండాలి, టైంకి రావాలి, చదవాలి.
చదువులో టైంకి రావడము
బెస్ట్ స్టూడెంట్ అండి, టైంకి వస్తుంది, బాగా చదువుకుంటుంది.
చాలా.
అంటే ఎంత మంచి స్టూడెంట్ వితౌట్ విద్యార్థులు అన్ని కూడా.
ఇటు ఇద్దరు ఇటు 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 ఇటు.
Sharp, very. And best student of the year, second prize goes to Govi of fourth class.
Second prize
Come on, clap.
Wow.
అది.
Regular and good at studies, చదువులో మంచి మార్క్స్.
Congratulation.